Hello friends, welcome back to my channel Malaysia lo Telugu Ammayi. చాలా రోజుల నుంచి ఈ వీడియో తీయాలనుకుంటున్నాను నేను, అదే మా Home Tour. సో విలేజ్లో ఉన్న మా మా మెట్టినిల్లు టూర్ అనమాట ఇది. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు గేట్ ఓపెన్ చేయగానే ఇలా ఉంటుంది, కింద ఇలా టైల్స్ అండ్ మీకు వాల్కి ఒక డిజైన్ ఉంది కదా, అది మేము కావాలని ఇట్లా వేయించాము. ఎందుకో అక్కడ కొంచెం మేము ఒక ప్లాన్ అనుకున్నాం అనమాట. ఇక్కడ ఈ ఏరియా ఉంది కదా, ఇదంతా కొంచెం గార్డెన్ చాలా నీట్గా చేసిన తర్వాత ఇది ఇంకో టూర్ తీస్తాను. బట్ ప్రజెంట్ అయితే ఈ పార్ట్ వరకు ఇంకా మేము ఏం చేయలేకపోయాము, ఎందుకంటే ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, అందుకని. సో ప్రజెంట్ అయితే ఆ గార్డెన్ పార్ట్, అందులో ఒక ఉయ్యాల, దానికి కొంచెం సిమిలర్గా ఉంటుందని చెప్పి ఇక్కడ ఈ వాల్ మీద ఇట్లా వాల్ ఆర్ట్ వేయించాము. ఇది క్లియర్గా నెక్స్ట్ చూపిస్తాను. అండ్ ఇది మా హౌస్. సో ఇది అత్తయ్య మామయ్య ఉంటారు ఇక్కడ, అండ్ మేము వచ్చినప్పుడు ఇక్కడే ఉంటాము. సో మీకు క్లియర్గా Home Tour ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఈ ఆర్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగా వేశారు. మీకు నేను బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్ కూడా నేను తర్వాత మీకు ఒక చిన్న చూపిస్తాను వ్లాగ్ లాగా. అండ్ ఈ లైట్స్ మీకు చెప్పాను కదా, సోలార్ లైట్స్. ఇవి చాలా సోలార్ లైట్స్ మీకు నేను వీడియో చేసి కూడా చూపించాను. ఇవైతే చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తున్నాయి. అండ్ ఇక్కడ డిజైన్కి వచ్చేసి ఇట్లా ఒక త్రీ ఫ్లవర్స్ పెట్టించాము అండ్ బ్యాంబూ ట్రీస్, కింద గ్రాస్ చాలా రియలిస్టిక్గా చాలా బాగా డ్రా చేసి పెయింట్ చేశాడు ఈయన. అండ్ ఇక్కడ బటర్ఫ్లైస్, అక్కడక్కడ బటర్ఫ్లైస్ వేయించాము. చూడండి, గ్రాస్లో కూడా light grass, dark grass and కింద అంటే చాలా రియలిస్టిక్గా బాగా డ్రా చేశారు. మేము ఇట్లా విలేజ్లో ఇంత బాగా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇది ఇక్కడ ఆర్ట్ అయితే. అండ్ ఇప్పుడు మనం ఎంట్రన్స్కి వచ్చేసాము. పక్కన లైట్స్, అదే ఫంక్షన్ అని చెప్పాను కదా, దాని వర్క్ జరుగుతుంది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో ఇది మీకు బ్రిక్ ఎఫెక్ట్ అనిపిస్తుంది కదా, ఇట్లాగా ఈ ఎంట్రన్స్ వాల్ వరకు ఇట్లా బ్రిక్ పెయింట్, వాల్ పెయింట్ వేయించాము.
ఈ వాల్ ఆర్ట్ బ్రిక్స్ అనమాట. ఇక్కడ ఇట్లా డిజైన్ చేయించాము. సో ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఇది సింగిల్ బెడ్రూమ్ అనమాట. సో ఒక hall, kitchen and bedroom. So హాల్లోకి వచ్చేసరికి ఇక్కడ చిన్న పూజ ఇట్లా ఒక సెటప్ చేపించాము. అండ్ డోర్ ఇటు ఒక ఓపెన్ ఉంటుంది అండ్ సైడ్కి ఇక్కడ ఒక ఓపెన్ డోర్. అంటే ఇల్లు కొంచెం చిన్నగా కట్టించుకొని ముందు ప్లేస్ చూసారు కదా, చాలా ప్లేస్ మేము కావాలనే ముందుకి అలా వదిలేసాము. ఇంటి ప్లేస్ ఇంకా చాలా పెద్ద ఇల్లు పడుతుంది, బట్ మేము కావాలని ఆ ప్లేస్ కావాలి, ఎందుకంటే ఎక్కువ మనం విలేజెస్లో బయట కూర్చొని అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా, మేము ఆ ప్లేస్ కోసం అట్లా ఎక్కువ ప్లేస్ ఉంచేసాము. అండ్ మీకు కిచెన్ చూసినట్టయితే ఫుల్ కప్బోర్డ్స్, ఆరెంజ్ కప్బోర్డ్స్ అట్లా ఉంటాయి. అండ్ చాలా పనుల్లో ఉన్నారనమాట. నేను మీకు అందుకే డీటెయిల్గా కిచెన్ మా అత్తయ్య వంట చేస్తూ ఉన్నారు, అది చూపించలేదు. సో హాల్లో కూడా కిచెన్లో కూడా అన్నీ సరిపోయినాయి. ఫ్రిడ్జ్ పక్కన అన్ని లోపల పెట్టుకోవడానికి కప్బోర్డ్స్, పెద్ద కప్బోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఇది హాల్ కూడా పెద్దగా వచ్చింది చూడండి. వుడెన్ చైర్, వీల్ చైర్ చాలా బాగుంటుంది, రిలాక్స్ అవుతూ మూవీ చూడటానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది బెడ్రూమ్, మీకు తర్వాత చూపిస్తాను. అండ్ హాల్కి వచ్చేసరికి ఇక్కడ టీవీ ఏరియాలో ఒక వాల్ ఆర్ట్ వేపించాము. సో ఈ డిజైన్ కొంచెం హోమ్లీగా, అంటే హాల్లో అందరూ చూస్తారు కదా, సో ఈ కలర్కి ఈ డిజైన్ బాగా అనిపించి ఇది చెప్పాము. అండ్ ఒక దివాన్ కాట్ ఉంటుంది. ఇక్కడ విండో అండ్ సీలింగ్ చూడండి, సీలింగ్ ఇట్లా పెట్టాము. సో ఇది హాల్. హాల్ వచ్చేసి పెద్దగా ఉంటుంది. అటుపక్క కిచెన్, ఇటు ఒక టూ ఎంట్రన్సెస్ ఉంటాయి దీనికి. అండ్ ఇటుపక్క బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ లోపల. సో ఇది మా హౌస్. అండ్ ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వెళ్దాము. ఇక్కడ కూడా ఒక వాల్ ఆర్ట్కి ఇట్లా వేయించాము ఈ కలర్. ఇక్కడ లోపల కప్బోర్డ్స్ ఇట్లా ఉంటాయి, బీరువా కూడా అందులోనే ఉంటుంది. ఆ లైట్ వేసింది వాష్రూమ్. అండ్ వాష్రూమ్ పైన ఇట్లా కొంచెం స్పేస్ తగ్గించి అక్కడ స్టోర్ రూమ్ లాగా ఒకటి పెట్టుకున్నాము. అన్నిటికీ డోర్స్ పెట్టించేసాము.
అండ్ ఇది బెడ్. అండ్ ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా స్పేస్ ఉంటుంది. మేము మా లగేజ్ మొత్తం ఇక్కడ పెట్టాము ప్రజెంట్. ఇదన్నమాట బెడ్రూమ్. అండ్ ఇక్కడ సీలింగ్ వచ్చేసి ప్లెయిన్ మామూలుగానే పెట్టేసాము. మీకు వాల్ డిజైన్ దగ్గరగా చూపిస్తాను. ఇది చాలా యూట్యూబ్ ఛానల్స్లో మీరు చూసే ఉంటారు, ఈజీగా ఇట్లా వేయచ్చు అని. సో వాళ్ళే బయట నుంచే వేపించాము, చాలా ఫాస్ట్గా వేసేసారు ఇది. ఇవి చేసినప్పుడు నేను ఇక్కడ లేనమాట, లేకపోతే మీకు ఆ వీడియోస్ కూడా వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉయ్యాల అని చెప్పాం కదా, అది వచ్చిందనమాట. అది గార్డెన్ ఇంకా అవ్వలేదు, సో అందుకే అటు పెట్టించలేదు. ప్రజెంట్ అయితే ఇక్కడ పెట్టిస్తున్నాము. అంత ఫిక్స్ చేసేసరికి నైట్ అయిపోయింది. సో దీనికి ఇంకా పెయింటింగ్ వేయించాలి. ఇదనమాట ఓవరాల్గా మా హౌస్. అండ్ ముందు ఎక్కువ స్పేస్ అండ్ చుట్టుపక్కల కూడా ఎక్కువ స్పేస్. అది బ్యాక్ సైడ్ అదంతా తీసాను, మరి మిస్ అయింది అది. ఓవరాల్గా బిల్డింగ్ అయితే ఇది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thanks for watching this video.